హాయ్ అండి, welcome to my channel Sam kitchen. ఈరోజు రెసిపీ టిఫిన్స్లోకి టేస్టీగా ఉండే టమాటా చట్నీ అండి. ఇలా పల్లీలు నువ్వులు వేసి టమాటా చట్నీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలు నువ్వులని ఇలా దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఇలాగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఈ టమాటా మెత్తబడేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ చట్నీలో ఉల్లిపాయ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా పచ్చిమిర్చి టమాటాలు ఇలా మెత్తబడేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వీటిని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కాడలతో కూడా కొంచెం కొత్తిమీర వేసి మరొక 2 నిమిషాలు ఈ టమాటాలను మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం చింతపండు వేసి ఒక 2 నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ముందుగా వేపుకున్న పల్లీలు నువ్వులను ముందుగా పొడి చేసి ఇలా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వేపుకున్న టమాటా ముక్కలను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి ఇప్పుడు పోపును వేసుకోవాలి. ఈ చట్నీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.